Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, మీరు చూస్తున్నవి Yamaha Fascinos and Destini, Suzuki Access and Star City. ఈ వెహికల్స్ని ఈరోజు మీ ముందుకి సేల్కి అయితే తీసుకొచ్చాను. సో వన్ బై వన్ అయితే నేను ఫుల్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. చూడని వాళ్ళు ఎవరినైతే ఒకసారి ఛానల్ విజిట్ చేసి వెహికల్కి సంబంధించి ఫుల్ వీడియోస్ ఉంటాయి, వాచ్ చేయండి. అండ్ నేను ఇంకా ఈ బ్లూ కలర్ ఫ్యాసినో ఉంది కదా, ఈ వెహికల్స్ గురించి పెట్టలేదు. ఈ బ్లూ కలర్ గురించి వీడియో అయితే పెట్టలేదు. సో అది నేను రేపు ఎల్లుంట్లో పెడతాను. అండ్ సిల్వర్ కలర్ కూడా రేపు ఎల్లుంట్లో పెడతాను. రెడ్ కలర్ అయితే ఈరోజు ఈవినింగ్ అయితే ఫుల్ వీడియో అనేది వస్తుంది. సో వెహికల్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. చాలా చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగిన వెహికల్స్, ఎక్సలెంట్ క్వాలిటీ ఉన్న వెహికల్స్, చాలా తక్కువ ప్రైస్కే మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే తీసుకొచ్చాను. అలాగే డెస్టినీ కూడా చాలా తక్కువ ప్రైస్కే తీసుకొచ్చాను అండ్ తక్కువ కిలోమీటర్స్ యూజ్ చేసిన వెహికలే. యాక్సెస్ యాక్సెస్ గురించి కూడా నేను ఫుల్ వీడియో అనేది పెట్టాను. చూడని వాళ్ళు ఏమైనా ఉంటే ఒకసారి చూడండి. Star City two thousand twenty three model vehicle, తక్కువ కిలోమీటర్స్ తిరిగింది అండ్ తక్కువ ప్రైస్కి నేను సేల్కి తీసుకొచ్చాను. లాస్ట్లో స్ప్లెండర్ ఉంది, స్ప్లెండర్ గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడతా. ఒకసారి వన్ బై వన్ అయితే నేను ప్రైజు, మోడలు అవి చెప్తా చూడండి. Star City two thousand twenty three model vehicle యాభై ఎనిమిది వేలకి నేను సేల్కి అయితే తీసుకొచ్చాను. నెగోషియబుల్ ఉంటుంది. మీరు లొకేషన్కి రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, క్వాలిటీ చూడండి, వెహికల్ నచ్చితే తీసుకోవచ్చు. And Suzuki Access two thousand twenty two model vehicle, చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నాను, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. లొకేషన్కి వస్తే టెస్ట్ డ్రైవ్ చేసి మీ వెహికల్ నచ్చితే తీసుకోవచ్చు. And Destini two thousand twenty one model fifty eight thousand చెప్తున్నాను, నెగోషియబుల్ ఉంటుంది. లొకేషన్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసి క్వాలిటీ చూసి హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినాలిటీ ఉంటే తీసుకోండి. అలాగే రెడ్ కలర్ యమహా ఫ్యాసినో, ఈ వెహికల్ వచ్చి సెవెంటీ సిక్స్ థౌజండ్ చెప్తున్నాను. ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది, షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. లొకేషన్ రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, క్వాలిటీ చూడండి, నచ్చితేనే తీసుకోండి. And silver colour Fascino two thousand twenty two model ఈ వెహికల్ ఇరవై వేల కిలోమీటర్లు యూజ్ చేశారు. నేను సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాను, నెగోషియబుల్ ఉంటుంది. లొకేషన్ రండి, ఏ వెహికల్ అయినా టెస్ట్ డ్రైవ్ చేయండి, క్వాలిటీ చూడండి, హండ్రెడ్ పర్సెంట్ నెగోషియబుల్ ఉంటుంది. అలాగే బయట మార్కెట్ కంటే చాలా తక్కువ ప్రైస్కి నేనైతే ఇస్తాను. అలాగే ఇక్కడ బ్లూ కలర్ కనిపిస్తుంది కదా, two thousand twenty three vehicle. ఈ వెహికల్ వచ్చి సెవెంటీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నాను. టాప్ ఎండ్ మోడల్, డిస్క్ available ఉంటుంది, డిజిటల్ మీటర్ అవైలబుల్ ఉంటుంది, అలాగే ఎల్ఈడి ఉంటుంది. సో నెగోషియబుల్ ఉంటుంది. లొకేషన్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసి క్వాలిటీ చూసుకొని వెహికల్ అయితే తీసుకోవచ్చు. సో ఇలాంటి మరిన్ని వెహికల్స్ మన దగ్గర సేల్కి అయితే వస్తూ ఉంటాయి. కొత్త కొత్త వెహికల్స్, ఐదు వేల కిలోమీటర్లు, మూడు వేల కిలోమీటర్లు తిరిగిన వెహికల్స్, ఐదు నెలల వెహికల్, నాలుగు నెలల వెహికల్, మూడు నెలల వెహికల్స్ కూడా మన దగ్గర సేల్కి వస్తూ ఉంటాయి. సో బయట మార్కెట్స్ కంటే చాలా తక్కువ ప్రైస్గా నేనైతే సేల్కి తీసుకొస్తుంటాను. సో ఇలాంటి మరిన్ని వెహికల్స్ కోసం మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా సరే సెకండ్ హ్యాండ్స్లో మంచి స్కూటర్స్ తక్కువ ప్రైస్కి కొనాలనుకుంటే మన ఛానల్ అనేది రిఫర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మర్చిపోకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and please do subscribe for more videos.